హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ welcome to my YouTube channel. ఈరోజు పొద్దున్న కాల్ వచ్చిందండి, అంటే మెకానిక్ షాప్ అనమాట అది. అక్కడ నుంచి కాల్ వచ్చింది, మాకు ఫ్రెండే. కాకపోతే ఆయన RX 100 bike అనేది రీస్టోర్ చేస్తున్నాడు అనమాట. అయితే అన్నయ్య కాస్త వీడియో తీసి పెట్టు అంటే వెళ్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, మీకు అప్పుడే వీడియో అర్థమవుతుంది. అలాగే ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.
బైక్ వచ్చేసి ఇది RX 100 అండి. RX 100 వచ్చేసి మనకు 95 మోడల్ అనమాట. కంప్లీట్గా రీస్టోర్ చేయాలి, తుప్పు పట్టిపోయింది మొత్తం కంప్లీట్గా ఇది. దీని వీడియో అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ చంబర్ అనేది ఇప్పేసాం ఫ్రెండ్స్. చంబర్ ఇప్పిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇక్కడ చంబర్ అనేది క్రాక్ వచ్చేసింది అనమాట. అంటే ఇక్కడ కిక్ షాఫ్ట్ అనేది ఇరిగి ఇక్కడ మొత్తం ఎంసీల్ పెట్టారనమాట. దీన్ని కూడా వెల్డింగ్ చేసి కంప్లీట్గా ఫిట్ చేయాలి. ఇది లెత్ మిషన్ వర్క్ కూడా ఉంది, వెల్డింగ్ వర్క్ కూడా ఉంది. ఇప్పుడు మొత్తం కంప్లీట్ దీనికి చేయడానికి ఇంజన్ ఇప్పాము. ఇంజన్ ఇప్పిన తర్వాత బోర్ చూస్తే మనకు బోర్ అనేది మొత్తం కంప్లీట్గా లాస్ట్ సైజులో ఉంది. ఇది కంప్లీట్ బోర్ కొత్త చేసుకోవాలన్నమాట. ఇంజన్ పార్ట్స్ అయితే మొత్తం ఇప్పేసాం ఫ్రెండ్స్. మీకు కొన్ని కొన్ని ఐటమ్స్ చూపిస్తాను చూడండి. షాక్ అబ్జర్వర్స్ ఇవి ఒరిజినల్ అయితే కాదు, ఆల్టరేషన్ చేసి పెట్టారు. ఇది గ్యాస్ షాక్ అబ్జర్వర్స్. కాకపోతే ఒక షాక్ అబ్జర్వర్ ఇరిగిపోయింది అనమాట. అంటే దీనికి ఒరిజినల్ షాక్ అబ్జర్వర్ చేయాలని కస్టమర్ ఇప్పుడు డిమాండ్ చేశారు మనకు. అలాగే ఇంజన్కి వచ్చేస్తే మనకు ఆయిల్ బోల్ట్ అనేది స్లిప్ అయిపోయింది, దాన్ని కూడా వెల్డింగ్ చేపించి థ్రెడింగ్ చేయించుకోవాలి. మిగతా లేత్ మిషన్ వర్క్ కూడా ఉంది, చేపించుకోవాలన్నమాట. అది కూడా ఇప్పుడు ఏంటంటే మొత్తం ఇప్పాం కాబట్టి మనకు అన్నీ ఒకటొకటి ఒకటి చేసుకుంటూ పోవాలన్నమాట. అలాగే దీనికి బాడీకి కూడా వెల్డింగ్ అనేది చేపించుకోవాలి. మొత్తం తుప్పు పట్టిపోయింది, ఇంగిజ్ దగ్గర మొత్తం పాడైపోయింది అనమాట. ఇది వెల్డింగ్ చేపించి దీనికి మళ్ళీ రీకండిషన్ చేపించుకుంటే మనకు బాగుంటుంది. ఇంజన్ సామాన్లన్నీ మొత్తం తిప్పేసి పెట్టాము, ఎందుకంటే ఇక్కడ మొత్తం ఇక్కడ క్లచ్ అసెంబ్లీ ఉంది కదా, ఈ అసెంబ్లీ అనేది క్లచ్ మొత్తం దీంట్లో లబ్బర్స్ అండ్ స్ప్రింగ్స్ మార్చుకోవాలన్నమాట. వెల్డింగ్ చేయించుకొని పెయింట్ చేయించుకొని వచ్చేసింది. దానికి ఒక్కొక్క పార్ట్స్ అనేది బిగించాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు పుట్రస్లు కానివ్వండి, వైరింగ్ కానివ్వండి, కేబుల్స్ కాకపోతే ఫ్రంట్ వీల్ బ్యాక్ వీల్ కూడా అసెంబుల్ చేయాలన్నమాట. ఇంజన్ కూడా దీనికి అసెంబుల్ చేసేసాము. కాకపోతే బోరు క్లచ్ అనేది తర్వాత ఫిట్ చేస్తాము. దాని తర్వాత clutch cable, brake cable, wiring kit మొత్తం అనేది కంప్లీట్ చేసిన తర్వాతనే మనము దీనికి కంప్లీట్గా ఒక్కొక్క పార్ట్స్ అనేది బిగించుకుంటూ పోవాలన్నమాట. స్పేస్ పార్ట్స్ అనేది ఒక్కొక్కటి ఒకటి ఫిట్ చేసుకుంటూ పోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే స్టార్ట్ చేయడానికి పెట్రోల్ పోసి ఇంజన్ కూలింగ్ పెట్టాలి. ఫస్ట్ మనము కూలింగ్ పెడితే మనకు బండి అనేది స్టార్ట్ చేయడానికి కూలింగ్ పెట్టుకొని మనం చూసుకోవడానికి.
வண்டி ஃபுல்லாக தெரியும்.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది చేయడానికి మాకు కనీసం 11 డేస్ నుంచి 15 డేస్ పడుతుంది. కంప్లీట్గా రీస్టోర్ చేసాము. కాకపోతే ఈ వీడియో మొత్తం పార్ట్స్వి చూపించలేకపోయాను, ఎందుకంటే వీడియో ఎక్కువ చూపిస్తే మీకు టైం ఎక్కువ, లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి చూపించలేకపోయాను. మొత్తం అసెంబుల్ చేసాం అన్నమాట. ఇంజన్ వర్క్, పెయింట్ వర్క్, మరి వైరింగ్ వర్క్, ఇంకా బ్యాటరీ గీటరీ అన్ని కొన్ని కంప్లీట్గా కొత్త చేసాము. కంప్లీట్గా రీస్టోర్ చేసి మీ ముంగలు ఉంచామన్నమాట. మీకు గనక కూడా ఇలాంటి బైకులు రిపేర్ చేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో నా పర్సనల్ నెంబర్ అనేది నేను మీకు వాట్సాప్ నెంబర్ అనేది దాంట్లో పెడతాను డిస్క్రిప్షన్లో. మీరు అక్కడ నుంచి మీకు కాల్ కూడా చేయొచ్చు, మెసేజ్ కూడా చేయొచ్చు. ఈ వీడియో ప్లీజ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.